గురుగారు, మరి తులారాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
తులారాశి రెండు గ్రహాలు అనుకూలిస్తున్నాయమ్మా. పంచమంలో శుక్రుడు, ఆరులో రాహువు. శుక్రగ్రహం పంచమంలో యోగిస్తోంది. ధనయోగం శుభప్రదం, పెట్టుబడులు లాభాన్ని ఇస్తాయి. సకాలంలో పనులు ప్రారంభించడం ద్వారా మంచి ప్రతిఫలాన్ని పొందే అవకాశం రాహు ద్వారా కలుగుతోంది. నిరంతర సాధనతో లక్ష్యాన్ని పూర్తి చేయాలి. ఎందుకంటే కాలం మిశ్రమంగా ఉన్నది. ప్రారంభించిన తర్వాత పనులను ఎట్టి పరిస్థితుల్లో వాయిదా వేయకుండా ఎప్పటి పనులు అప్పుడే బాధ్యతాయుతంగా శ్రద్ధగా పూర్తి చేసుకోవాలి. కర్తవ్యనిష్టతో ముందుకు సాగితే ఎటువంటి ఇబ్బంది ఎదురవదు. ఏకాగ్రతకు భంగం కలగకుండా చూసుకోవాలి. ఈ వారంలో చేయవలసిన పనుల్లో స్పష్టత వస్తుంది. కుటుంబ సభ్యులతో కలిసి ఆలోచించే ప్రణాళికలను సిద్ధం చేసి వాటిని అమలు చేయండి. ఉద్యోగంలో చెడు ఊహించవద్దు. విశ్వాసభూయిష్టంగా వ్యవహరించండి. మీ మంచితనం మిమ్మల్ని రక్షిస్తుంది. ఏది లోతుగా ఆలోచించవద్దు, మనసుకు తీసుకోవద్దు. మిత్రభావంతో మాట్లాడాలి. ప్రతి విషయాన్ని చిరునవ్వుతో స్వీకరించాలి. అలాగే వ్యాపారంలో కూడా శ్రద్ధ వహించండి. నష్టం రాకుండా ప్రయత్నం చేయండి. అవకాశాల కోసం మీరే ధైర్యంగా ప్రయత్నం చేస్తే తగినన్ని అవకాశాలు ఎదురవుతాయి. మంచి భావనతో ముందుకు సాగండి, విజయం లభిస్తుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠిస్తే మంచిది?
తులారాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవడం చాలా మంచిది.
గురుగారు, ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
గ్రహదోషం అధికంగా ఉంది. నవగ్రహాలని దర్శనం చేసుకోవాలి.
తులారాశి వారు ఏ విధానం చేస్తే మంచిది గురుగారు?
నవధాన్యం అగ్ని భగవానుడికి అర్పించాలి.